Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క హౌస్ వచ్చేసి మనకు 116 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. చాలామంది మనకి లో బడ్జెట్లో హౌసెస్ అడుగుతున్నారు. సో ఇది 116 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్, 2150 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇంటి ముందున్న రోడ్డు కూడా 25 feet road ఉంటుంది. చుట్టూ కూడా కాలనీ బాగా డెవలప్ అవుతున్నదండి. చుట్టూ ఇల్లులు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. పార్కింగ్ ఏరియా ఇది. మనకు బోర్ వచ్చేసి మనకు 300 ఫీట్స్ వేస్తున్నారండి. సంపు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా చూడొచ్చు, మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వెట్టిఫై టైల్స్ ఇచ్చారు. వాష్ ఏరియా అంతా కూడా మనకు ఈస్ట్ సైడ్ కిచెన్ ఏరియాలో కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఫ్రంట్ ఎలివేషన్ అయితే మనకు చూడొచ్చు, ఇట్లా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చున్నారండి. సో ప్రైజ్ విషయానికి వస్తే 65 లక్షలుగా చెప్తున్నారండి. నెగోషియేట్ చేసుకోవచ్చు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయొచ్చు అని మన నెంబర్కి 7989363867 నెంబర్ అండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. మనకు ఇక్కడ టీవీ యూనిట్ లాగా ఇచ్చున్నారు. మనకు ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి, చూడొచ్చు. ఇది హాల్ అండి. అలాగే మనకు చూడండి, ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. సో ఇది మనకు డైనింగ్ ఏరియా ఇచ్చున్నారు, స్పేసెస్గా వచ్చింది డైనింగ్ ఏరియా కూడా. ఇక్కడ మనకు పూజా రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇది పూజా రూమ్. అలాగే కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది, చూడొచ్చు మీరు. సెల్ఫ్లు ఇచ్చున్నారు. అలాగే మీకు ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చున్నారు, మంచి స్పేసెస్గా వచ్చిందండి. ఫ్రిడ్జ్ ఏరియా కూడా చూడొచ్చు మీరు, ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కానివ్వండి. అట్లాగే ఇక్కడ డోర్ కూడా ఇచ్చి ఉన్నారు, సజ్జ కూడా పోస్తున్నారండి. ఇక్కడ చూడండి, మళ్ళీ బెడ్రూమ్స్ అయితే 2 బెడ్రూమ్స్ వస్తున్నాయి. అవి కూడా మంచి స్పేసెస్గా వచ్చి ఉన్నాయండి బెడ్రూమ్స్ కూడా, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అయితే చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసెస్గా వచ్చింది. చూడండి, చాలా పెద్ద బాత్రూమ్ ఇచ్చున్నారు. మీకు ఈ ఇంటి గురించి మరిన్ని వివరాలు కావాలంటే మనం కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంటి పైన 80% హోమ్ లోన్ కూడా వస్తుందండి. మీకు ఏం హోమ్ లోన్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా బాగా వచ్చింది, మంచి స్పేసెస్గా వచ్చింది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి, చూడండి. అలాగే ఫాల్ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ఇన్బిల్ట్ ఇచ్చేసారు. సో తక్కువ ప్రైస్లో మనకు 65 lakhs లోపలే ఎవరైనా హౌసెస్ చూస్తుంటే మాత్రం ఈ ఇల్లు మిస్ చేసుకోకండి. ఈస్ట్ ఫేస్ హౌస్ మనకు 2150 డైమెన్షన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మనకు మంచి స్పేసెస్గా వచ్చింది ఇల్లు అయితే.
అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన ఛానల్ విజిట్ చేయండి. HYCO PROPERTIES ఛానల్లో మనకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అవన్నీ చెక్ చేసి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేసేయండి. Thank you అండి. Thank you so much.